కృష్ణా జిల్లాలో, అదే ఉమ్మడి కృష్ణా జిల్లా, ప్రత్యేకించి ఎన్టీఆర్ జిల్లా రాజకీయంగా చాలా చాలా మాటలు వినపడుతూ ఉన్నాయి. కేశినేని నాని గారు ఆయన పార్టీని వీడిపోవటం, తదనంతర పరిణామాలు చర్చకు వస్తూ ఉన్నాయి. నాని గారు మాట్లాడారు, అలాగనే వారు చెప్పినటువంటి మాటలకి వ్యతిరేకంగా కౌంటర్ కూడా చాలామంది మాట్లాడారు. అయితే ఒకటి ఇక్కడ మనం గమనించాల్సినటువంటి అంశం ఏమంటే, ఇందులో వ్యక్తి ఎక్కువ పార్టీ ఎక్కువ అనేటటువంటిది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఎప్పుడూ కూడా పార్టీకి మనం బాధ్యతగా వ్యవహరించామా లేదా అనేది ప్రధానమైనటువంటి అంశం. నాని గారు పార్టీ రెండుసార్లు నాని గారికి అవకాశాన్ని ఇచ్చారు. ఆయన 2013లో పార్టీకి చేసినటువంటి సేవని గుర్తించి 14లో ఎంపీ టికెట్ ఇవ్వటం అనేది జరిగింది. ఆ 5 సంవత్సరాల కాలం అధికారం ఇక్కడ కూడా పార్టీ అధికారంలో ఉంది, ఆయన ఎంపీగా ఉన్నారు. ఆ టైంలో పెద్దగా ఆక్షేపణలు అనేవి ఏమీ లేకపోయినా రెండవ దఫా ఆయన ఎన్నిక అయిన తదనంతరం మరి అనేక పరిణామాలు సంభవించాయి. ప్రధానంగా చూస్తే కేశినేని నాని గారు వ్యవహరించినటువంటి తీరు పార్టీకి ఇబ్బందికరంగా తయారైంది అంటంలో ఎటువంటి సందేహం లేదు. బెజవాడ మరి ప్రజలందరికీ తెలుసు, జిల్లా ప్రజలందరికీ కూడా చాలా విషయాలు తెలిసినవే. ఇందులో ప్రధానంగా ఉన్నటువంటి స్థానిక నాయకత్వంతో ఆయన ఎలా మెలిగారు, వాళ్ళు ఈయనతో ఎలా మెలిగారు అనేటటువంటి విషయాన్ని మనం చూసినట్లయితే మరి పార్టీకి ఇబ్బందికరమైనటువంటి రీతిలో ఆయన మాట్లాడినటువంటి తీరు, నేనే విజయవాడకి అధిష్టానాన్ని అనేటటువంటి మాట ఏదైతే ఉందో అది మరి ఎవరూ కూడా మనం హర్షించలేనటువంటి విషయం. పార్టీకి అధిష్టానం పైన ఉన్నప్పుడు కింద ఆయనకి ఎవరో ఇతరులు వారిని మరి నిందించటానికి బదులుగా నేనే అధిష్టానము అని అంటే అది ఎక్కడికి వెళ్తుంది అనేది ఆయన ఊహించలేదు. ఆయన ఈ రకంగా ఇదొక ఉదాహరణ. ఈ రకంగా అనేకమైనటువంటివి పార్టీని ఇరకాటంలో పెట్టినటువంటి సందర్భాలు ఉన్నాయి. పార్టీకి సంబంధించి కీలక సమయాల్లో ఎడముఖంగా కొంత బాధ్యతారహితంగా ఆయన ప్రవర్తించినటువంటి సంఘటనలు కూడా ఉన్నాయి. ఉదాహరణకి మహానాడు మీటింగులకి రాకపోవటం, ఒంగోలులో 2022లో జరిగిన, తర్వాత జరిగిన, మొన్న ఈ మధ్య జరిగిన ఏ మీటింగులకి కూడా ఆయన హాజరు కాకపోవటం, వాటన్నిటికీ కూడా నేను వ్యక్తిగా అతీతుణ్ణి అనేటటువంటి మరి ఆ రకమైనటువంటి ప్రవర్తన ఆయన చూపించటం అనేది జరిగింది. ఇవన్నీ కూడా పార్టీ గమనిస్తూ ఉంది, సహిస్తూ ఉన్నారు. అయినా కూడా ఆయన పట్ల చాలా వరకు పార్టీ ఉదారంగా వ్యవహరించిందనేదే ఇప్పటిదాకా మనం చూస్తూ ఉన్నటువంటి మరి సందర్భం. కానీ చాలాసార్లు ఆయనకు ఇచ్చినటువంటి ఆ అవకాశాన్ని, చాలా రోజులుగా చాలా సంవత్సరాలుగా ఆయనకి ఇచ్చినటువంటి అవకాశాన్ని ఎక్కడా కూడా మళ్ళీ తిరిగి ఆయన ఒకవేళ ఏదైనా పొరపాటు జరిగింది, కోల్పోయాను పార్టీ అభిమానాన్ని అనేటటువంటి ఉద్దేశంతో మళ్ళీ తిరిగి ఆయన వెనక్కి తీసుకోవటం అనేది జరగలేదు. ఆ రకంగా మరి దుడుసుగా ముందుకే పోయాడు తప్ప మరి వెనక్కి రావటం అనేది జరగలేదు. తనను తాను ఎక్కువగా ఊహించుకుంటూ పార్టీ పట్ల, ఇతర నాయకుల పట్ల కొంత నిర్లక్ష్య భావాన్ని చూపించారు అనేది చాలామంది, మేము కూడా చాలామంది గమనించినటువంటి అంశం ఇది. అలాగనే నిన్న చెప్తూ ఆయన అంటున్నారు, నేను బస్సులన్నీ అమ్ముకున్నాను, దాదాపు నేను అమ్ముకున్నటువంటివి ఈరోజు చూస్తే ఆస్తులు 2000 కోట్ల రూపాయలు పలుకుతాయి ఇప్పుడు అనేటటువంటిది. ఇవన్నీ కూడా మరి ఏ మేరకు ఎవరి కారణంగా అమ్ముకున్నారు అనేటటువంటిది అది వివరం అనేది కరెక్ట్గా ఆయన చెప్పలేదు అనేది మనం చూసాం. అలాగే 10 ఏళ్ల పాటు గౌరవప్రదమైన లోక్సభ సభ్యత్వాన్ని చంద్రబాబు గారు కల్పిస్తే ఇప్పుడు ఆయన ఒక అవకాశవాదంతో ఒక అరాచక వ్యక్తి దగ్గరికి వెళ్ళిపోయారు. అంటే అరాచకవాది అవకాశవాది కలిస్తే అది ఎలా ఉంటుంది అనే దానికి మరి మన అందరం కూడా ఆలోచన చేయవచ్చు. స్థానిక నాయకత్వం సమన్వయం కుదరలేదు ఆయనకి.
అది మళ్ళా రేపటి ఎన్నికల్లో ఆయనకి అది మరి ఏ రకంగానూ ఆయన బాధ్యతని, ఆ సమన్వయాన్ని చేసుకోలేకపోతాను అనేటటువంటి ఉద్దేశంతోనే పార్టీని వీడినట్లుగా కల్పిస్తుంది తప్ప ఎక్కడా కూడా పార్టీ ఆయన్ని ఇప్పటి వరకు కూడా మరి తను పార్టీ దూరంగా పెట్టినటువంటి పరిస్థితి ఏం లేదు. ఎప్పుడు మనం చూసినా చంద్రబాబు గారు ఏ సందర్భాన్ని అయినా కూడా ఆయన ఢిల్లీ పోయినా లేకపోతే ఇక్కడ ఏదైనా మరి సందర్భం ఉన్నా ఆయన్ని గౌరవంగానే పిలవటం అనేది జరుగుతూ ఉంది. ఆయన కూడా ఆయా సందర్భాల్లో అటెండ్ అవుతూనే ఉన్నారు. కానీ మళ్ళీ బయటికి వెళ్ళి మరొక రకంగా ప్రవర్తిస్తూ ఉన్నటువంటిది పార్టీ గమనించే మరి ఏమైనా సరే దీన్ని మనం ఏ రకంగా ఈ యొక్క పరిస్థితిని నివారించాలి అనేటటువంటి ఉద్దేశం, ఆలోచనతోనే ఇన్నాళ్లుగా కూడా నడవటం అనేది జరిగింది. కానీ ఈరోజు మనం చూస్తే జగన్మోహన్ రెడ్డి దగ్గరికి ఆయన ముందుగానే మరి ఒక అండర్స్టాండింగ్తో వచ్చి పోయినట్లుగానే మనం భావించాల్సినటువంటి మరి పరిస్థితి కనపడతా ఉంది. ఇలాంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీని వీడిపోయినందువలన మంచే జరుగుతుంది కానీ ఎలాంటి చెడు జరగదు అనేది మనందరికీ తెలుసు. చాలామంది ఆయనతో పాటు ఉన్నవాళ్ళు, ఆయనతో పాటు ఇప్పటిదాకా కూడా సహచరులుగా అనుచరులుగా మెలిగినటువంటి వారు అందరూ కూడా ఈ రోజున పార్టీకే నిబద్ధులై ఉన్నారు తప్ప మరొక రకంగా ఆయనతో వెళ్ళిన వారు చాలా చాలా తక్కువ అనేది మనం గమనిస్తే తెలుస్తూ ఉంది. అంటే పార్టీ విలువ అనేది ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది తప్ప, పార్టీలో ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది తప్ప ఆయన బయటికి వెళితే అది ఏ రకమైనటువంటి గౌరవాన్ని ఇవ్వదు అనేది ఆయనకి తెలియట్లేదు. రేపటి పరిణామాలు ఆయనకి తెలుస్తాయి. ఆయన ఈ రోజున సాక్షి పేపర్లో ఆయన వెళ్ళినటువంటి, ఆయన వైకాపాలో చేరినటువంటి దీన్ని భారీ హెడ్డింగులతో రాశారు ఇవాళ. అంటే ఏంటిది? ఏదో భారీ నష్టం tdp కి జరిగిపోయిందని దానిలో చాలా అసత్యాలు వండి వార్చటం అనేది జరిగింది. పలువురు సిట్టింగ్ ఎంపీలు, ఎమ్మెల్యేలు సీట్లు ఎగ్గొట్టడంతో పాటు స్థానచలనంతో వైసీపీ ఇప్పటికే భారీ రాజకీయ సంక్షోభాన్ని ఎదుర్కొంటా ఉంది. అలాంటి పార్టీలోకి ఈయన వెళ్ళటం అంటే దీన్ని ఏదో తగ్గించి చూపించి ఒక వ్యక్తి తెలుగుదేశం పార్టీ నుండి బయటకు రాగానే దాన్ని చిలువలు పలువలు చేసేందుకు ఆ మీడియా ప్రయత్నం చేస్తూ ఉంది, ఈయన్ని వాడుకుంటూ ఉంది. దాదాపు ఇప్పటికే ప్రజలు సమాయత్తులై ఉన్నారు. ఈ యొక్క వైసీపీని ఎప్పుడూ పూర్తిగా తొలగించుదాము అనేటటువంటి ఉద్దేశంతోనే ఉన్నారు. అలాగే డబ్బున్న వారికే సీట్లు ఇస్తారా అనేటటువంటి మాట కూడా నిన్న అన్నారు ఆయన. డబ్బున్న వారికే సీట్లు ఎవరిస్తారో స్వయానా కొందరు వైసీపీ నాయకులే వాస్తవాలు బయటపెట్టారు. 140 కోట్ల రూపాయలు డిపాజిట్ చేస్తేనే ఎంపీ టికెట్ ఇస్తామన్నారని, అందుకు తాము అంగీకరించలేదని చాలామంది పలువురు వైసీపీ నేతలు చెప్పారు. మనం చూసాం. నేనంటే అంబటి రాయుడే దానికి తాజా ఉదాహరణ, మాజీ క్రికెటర్. అలాగే ఎప్పుడో కనపడతా ఉంది చాలా రోజులుగా మనకి. ఇప్పటికీ 2 దఫాలుగా వైసీపీ వారు ఈ యొక్క అభ్యర్థుల్ని ప్రకటించారు. ప్రకటిస్తే దాని తదనంతరం వస్తూ ఉన్నటువంటి కామెంట్లను చూస్తే వైసీపీ దుకాణం ఎప్పుడో ఖాళీ అవుతుంది అనేది మనకు కనపడతా ఉంది. ఇలాంటి దానిలో మరి ఈ రకంగా ఈయన దానిలోకి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారిని మరి మాటలు అంటము అని అంటే దీన్ని ఏ రకంగా తీసుకోవాలి? మొన్న తిరువూరు సంఘటన నిజానికి అంతకు పూర్వం ప్రతి సందర్భంలో కూడా ఆయన్ని ప్రతి మీటింగ్కి రమ్మని పిలిచాం. కానీ ఎప్పుడు కూడా ఆయన ఏ మీటింగ్కి కూడా రాలేదు. మొన్నటి మీటింగ్కి కూడా ఆయన్ని మామూలుగా అందరినీ పిలిచినట్లుగానే పిలిచాం. దానికి ఆయన వచ్చి అక్కడ చేసినటువంటి ఆ రభస ఏదైతే ఉందో అది నిజానికి మరి అది పార్టీ మీద ప్రేమ ఉంటే, పార్టీ పట్ల బాధ్యత ఉంటే ఆ రకంగా జరగటానికి వీల్లేదు. చంద్రబాబు నాయుడు గారు ఆయనకి ముందుగానే ఒక సమాచారం ఇవ్వటం అనేది జరిగింది. ఆ ప్రకారం ఆయన మరి పోస్ట్ పెట్టారు. ఆయన ఎప్పుడు తిరువూరు సంఘటన జరిగిన తర్వాత మీరు తిరువూరు విషయంలో కల్పించుకోవద్దు, పార్టీ వ్యవహారాల్లో మీరు పూర్తిగా రకంగా తిరువూరు విషయంలో కల్పించుకోవద్దు, అక్కడ వేరే వారికి అప్పచెప్పాం అని, మీ ప్రోటోకాల్ మట్టికి మీకు చివరి వరకు కూడా పార్టీ ఇస్తుంది అని ఆయనకి సమాచారం ఇవ్వటం అనేది జరిగింది. అయినా కూడా ఆయన అక్కడికి రావటం, ఆ రకంగా అభ్యపత్సం జరగటం, ఇవన్నీ కూడా మనం చూసాం.
తదనంతరం మరి అంటే నేను ముందుగానే ఆయనతో చాలా దాదాపు 2-3 సంవత్సరాలుగా ఆయనతోటి నేను అటు పార్టీ ప్రెసిడెంట్గా వ్యవహరించటం అనేది జరిగింది. ఎప్పుడూ కూడా ఆయన్ని పార్టీ తగ్గించటం కానీ, పార్టీ ఎప్పుడూ కూడా ఆయన్ని దూరం పెట్టడం కానీ ఇలాంటివి ఏది జరగలేదు అనేది వాస్తవం. ఆయనే దూరం దూరం జరుగుతూ మరి చివరికి ఈ రకంగా బయటికి వెళ్ళటం అనేది జరిగింది. పార్టీ ఎప్పుడూ కూడా ఆయనకి టికెట్ ఇవ్వటం లేదు అనేది ఇప్పటి వరకు చెప్పలేదు. ఆ టైం కూడా రాలేదు. ఆ టైం రానప్పుడు ఆయనకి ఆయనే మరి నాకు ఇవ్వరేమో అనేటటువంటి ఉద్దేశంతో బయటికి వెళ్ళినట్లుగా కనపడుతుంది తప్ప పార్టీ ఆయన్ని దూరం పెట్టలేదు అనేది వాస్తవమైనటువంటి విషయం. ఈ రోజున ఆయన మోసగాడి పంచన చేరారు. 2 సార్లు ఎంపీని చేసిన చంద్రబాబు లోకేష్లపై ఆయన నోరు పారేసుకోవటము అనేది సరైనటువంటి విషయం కాదు. వ్యక్తిగత స్వార్థం కోసం అమరావతిని కూడా అన్నారు ఆయన. అమరావతి ఆంధ్రుల రాజధాని, అందరూ కూడా కావాలి కావాలి అని కోరుకుంటుంటే జగన్ ఏదైతే 3 రాజధానులు చెప్పారో దాన్ని సమర్థిస్తున్నట్లుగా ఆయన మాట్లాడటం అనేది జరిగింది. ఇది నిజంగా ఏ రకంగా ప్రజలు హర్షిస్తారు అనేది మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. అలాగనే ఈ సైబరాబాద్ అభివృద్ధితో హైదరాబాద్, సికింద్రాబాద్తో పాటు తెలంగాణలోని అన్ని జిల్లాలు అభివృద్ధి అయ్యాయి. అమరావతి కూడా సైబరాబాద్ లాంటిదే. దానిపై నిందలు వేయడం అనేది కేశినేని నానికి తగదు అనేది నేను అంటా ఉన్నా. పోతే విజయవాడ ఇందాకనే అన్నాను నేను, 7 ఇన్ఛార్జీల్లో ఎవరూ కూడా ఆయన వెనక వెళ్ళలేదు అనేటటువంటిది. మొత్తం ఎన్టీఆర్ జిల్లాలో రేపు 7 నియోజకవర్గాలు కూడా గెలుస్తాయి అని అంటంలో ఎటువంటి సందేహం లేదు. పార్టీ పరిస్థితి ఎలా బలంగా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన బయటికి వెళ్ళి ఏ రకంగా ఆయన మళ్ళీ నిలబడి మరి ఢిల్లీ వెళ్తాడు అనేది మరి ఆయనకే తెలవాలి. 2 సార్లు బీఫామ్ ఇచ్చినప్పుడు మంచి అయినటువంటి చంద్రబాబు మరి ఈ రోజున చెడుగా ఎలా అనేది ఆయన చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మొట్టమొదటి నేను అలాగే రాజా నారాయణ గారు, మేము ముగ్గురం వెళ్ళి ఇలా పార్టీ అభిప్రాయపడుతూ ఉంది, మీరు అక్కడ ఒకరికి అప్పచెప్పాం, మీ యొక్క ప్రోటోకాల్ మీకు ఉంటుంది, మీకు ఏ రకంగానూ ఇబ్బంది రాదు అని మేము చెప్పిన తర్వాత ఆయన పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ పెట్టినప్పుడు కూడా చంద్రబాబు గారు ఏదైతే ఆదేశించారో నేను తూచా తప్పకుండా పాటిస్తానని ఆ రోజు మీరు చెప్పారు. చెప్పి మళ్ళీ తర్వాత అనేక రకాలుగా మాట మార్చుతూ మరి ఇప్పుడు చివరికి ఒక అరాచకవాది పార్టీలో మీరు చేరి ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడటం అనేది ప్రజలు ఏమాత్రం కూడా హర్షించరు అనేటటువంటిది మేము అంటా ఉన్నాను. ఇది మొట్టమొదటగా నేను చెప్పినట్లుగా పార్టీ అనేదే ప్రధానం తప్ప ఎవరికైనా కూడా పార్టీని వీడిపోయితే ఆ విలువ అనేది మీకు రేపు ఎలా ఉంటుంది అనేది ప్రజలే తెలియజేస్తారు అనేది నేను అంటా ఉన్నా. దయచేసి పార్టీని వీడిపోవటం అనేది అది మీ ఇష్టం, వీడిపోయారు. అవతల చేరటం అనేది కూడా మీ ఇష్టమే, దాన్ని ఎవరూ కూడా కాదనలేని విషయమే. కానీ ఉన్నప్పుడు ఒకలాగా మళ్ళీ పోయినప్పుడు మరొకలాగా మాట్లాడటము అనేటటువంటిది ప్రజలు ఏ రకంగా భావిస్తారు అనేటటువంటిది మీరు ఆలోచించుకోగలగాలి అని మేము తెలియజేస్తూ ఉన్నాం. దయచేసి ఇలాంటిది మీరు అధిష్టానాన్ని, చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని ఆ రకంగా మీరు నిందించటము అనేటటువంటిది ప్రజలు హర్షించరు, సహించరు అనేది మీకు తెలియజేస్తూ ఈ యొక్క రాబోయేటటువంటి ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ తప్పనిసరిగా విజయం లభించి తీరుతుంది. మీరు ఇక్కడ పోటీ చేసినంత మాత్రాన ప్రజలందరూ పార్టీకే ఓటు వేస్తారు తప్ప మీకు వేస్తారు అని అంటాం అనేటటువంటిది మీ భ్రమ తప్ప మరొకటి కాదు అనేది నేను అంటా ఉన్నాను.
రఘురామ్ గారు, నిన్న ప్రధానంగా నాని గారు మాట్లాడుతూ ఏదైతే రాబిన్ శర్మ టీం మీ దగ్గరికి వచ్చింది, ఇది మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లో ఆ సమయంలో పరిస్థితి బాగాలేదు, కేవలం 5 వార్డులు కూడా వచ్చేట్టు లేవు అని చెప్పారని చెప్తున్నారు. మీరే సాక్ష్యంగా ఉన్నారని కూడా చెప్తున్నారు.
ఆ రోజు పరిస్థితి విజయవాడలో అది ఆయన ఆ రోజు చూసాం మనం. అసలు నాని గారు అలా వ్యవహరించటము అనేటటువంటి దాని మీదనే అక్కడ కొంత డిస్టర్బెన్స్ అనేది జరిగింది. ఆ డిస్టర్బెన్స్ కారణంగా ఆ పరిస్థితి అక్కడ ప్రజల్లో సరైనటువంటి ఇది లేకపోయిన కారణంగా ఓడిపోతామేమోననేటటువంటి ఆలోచన, అంటే ఎక్కువ సీట్లు రావేమోననేటటువంటి ఆలోచన అయితే ఆ రోజున జరిగింది. అది అయినా నిజానికి ఆయన కనుక మొత్తాన్ని అందరినీ కూడా సమన్వయం చేసుకోగలిగితే, ఆ రోజు తన శ్వేత నిలబడ్డది కాబట్టి ఆయనే కొంత తగ్గి చేసుకోగలిగినట్లయితే మంచి రిజల్ట్స్ వచ్చాయంటంలో ఎటువంటి సందేహం లేదు.
అదే నేను చెప్పిన 2-3 సందర్భాల్లో ప్రతిదానికి మీరు సాక్షి మీరే ఉన్నారని ఆయన్ని అడగండి అని.
అంటే మీకు అన్నీ తెలుసు, మీ చంద్రబాబు గారు కూడా మీ చేతే మాట్లాడిస్తారు, కొన్ని కొన్ని వ్యాఖ్యలు కూడా మీ ద్వారానే చెప్పిస్తారు అని కూడా ఆయన ప్రస్తావించడం జరిగింది.
ఇప్పుడు పార్టీలో ఇంటర్నల్గా అనేకమైనటువంటి విషయాలు మాట్లాడుకున్నాం, అందులో వేరే ఏం లేదు. ఏది చంద్రబాబు గారు నాతో మాట్లాడటం కానీ, నేను ఆయనతో మాట్లాడటం కానీ, ఇంటర్నల్గా డిస్కషన్స్ ఉన్నాయి, ప్రపోజల్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉంటాయి జనరల్గా. అవి ఏవైతే ఓపెన్గా బయటికి నిర్ణయం తీసుకున్న తర్వాత బయటికి వచ్చిన వాటినే మనం పరిగణలోకి తీసుకోవాలి తప్ప మరొక రకంగా తీసుకోవటానికి వీల్లేదు కదా.
అంటే స్వామిదాస్ గారు కూడా ఏదో మాట్లాడారు ఏమన్నా, ఆయన కూడా వెళ్ళిపోతారని ప్రచారం జరుగుతుంది.
ఇంకా తెలవలేదు, ఆయన అయితే బహిరంగంగా ఇంకా ఏం చెప్పలేదు బయటికి, అలాంటిదేమి ఇప్పటి వరకు అయితే సమాచారం లేదు.
సార్, మొదటి నుంచి నాని గారు అటుపక్కే ఉన్నారు, వాళ్ళతోనే కలిసి వెళ్తున్నారని తెలిసినప్పుడు కూడా మీరు గుర్తించలేదా? మీ పార్టీ అధిష్టానం కానీ మీరు కానీ అక్కడ
మొదటి నుంచి అని అంటే ఆయన ఎప్పుడైతే ఆయన ఈ యొక్క అధికార కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ వాళ్ళని ప్రైజ్ చేయటం అనేది జరిగిందో అప్పటి నుంచి కొంత అనుమానం అయితే ఉంది, ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నా అంటే మన ఇన్ఛార్జీలతో కాకుండా ఇన్ఛార్జీలు పార్టిసిపేషన్ లేకుండా ఆయన స్వయంగా ఆయనే వెళ్ళి వాళ్ళతో ఆ ఎమ్మెల్యేలతో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి, అంటే ఆయన చెప్తున్నారు నేను ప్రజాప్రతినిధిని, గవర్నమెంటు అలాంటి ప్రోగ్రామ్స్లో నేను పాలు పంచుకోవటం అనేది తప్పనిసరి అని ఆయన చెప్తా ఉన్నారు. అయితే అట్ the same time జనరల్గా ఏం జరగాలి, మన పార్టీ ప్రతినిధులు కూడా అక్కడ ఉండి, ఈయన మన పార్టీ ప్రతినిధి కాబట్టి మన వాళ్ళు కూడా అక్కడ ఉండి ఆ రకంగా వాళ్ళతో కలిసి చేయించటము అనేది పార్టీకి మంచి చేకూరుతుంది తప్ప మరొక రకంగా కాదు. అలాంటి సందర్భాల్లో ఆయన స్వయంగా వాళ్ళతోనే మాట్లాడి ఆ కార్యక్రమాల్లో పాల్గొనటం అనే దాని దగ్గర కొంత జరిగింది.
అంటే ఇన్ఛార్జెసే ట్రావెల్ కాలేదు అనేది ఒక ఆరోపణ ఆయన చేస్తుంది.
ఇన్ఛార్జెస్ ఒక్కొక్క సందర్భంలో అయ్యారు. ఇప్పుడు ఉదాహరణకి జగ్గయ్యపేట ఉంది, తాతయ్య గారు కలిసి వచ్చారు. మరొక చోట ఆ స్థానికంగా ఉన్నటువంటి ఇబ్బందుల రీత్యా మేము రాము, మీరే చేసుకోండి అన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. అలా కాకుండా మీరు వెళితే పార్టీకి నష్టం జరుగుద్ది, మీరు వెళ్ళొద్దు అన్నప్పుడు కూడా వెళ్ళినటువంటి సందర్భాలు ఉన్నాయి.
తాతయ్య గారు ఇప్పటికీ ఆయనతో సన్నిహితంగానే ఉన్నారు సార్.
వ్యక్తులతోటి సన్నిహితత్వం అనేది పార్టీలో ఉన్నప్పుడు ఆయన ఎంపీగా ఉంటాం, వీళ్ళు ఇన్ఛార్జీలుగా ఉంటాము, ఆ కారణంగా ఆ సన్నిహితత్వం ఉండొచ్చు. కానీ ఒకసారి కాదు అన్న తర్వాత పార్టీని వీడిపోయిన తర్వాత అలాంటి పరిస్థితి ఏమీ ఉండదు. అది మనకు కనపడతా ఉంది. చాలామంది ఇప్పుడు అందరూ కూడా బొమ్మసాని సుబ్బారావు గారు ఏంటి, లేకపోతే బేగ్ ఏంటి, అందరూ కూడా నాతో మాట్లాడారు, వెనక్కి వచ్చారు. ఆ రోజున స్టేజ్ మీద కూడా వచ్చారు. ఏది తిరువూరు స్టేజీ మీద కూడా వాళ్ళందరూ రావటం అనేది జరిగింది. తర్వాత కూడా నాతో మాట్లాడారు. ఒకళ్ళు కూడా పార్టీని వీడిపోయేటటువంటి ప్రసక్తి ఏం లేదు.
అంటే తాతయ్య గారు ఏమైనా ట్రావెల్ చేసే అవకాశం ఉందా, లేకపోతే ఆయన కూడా మీ కాంటాక్ట్ ఉంచారా?
తాతయ్య గారు అసలు అలాంటి ప్రశ్నే ఉత్పన్నం కాదు. అదేదో మనం మీడియాలో వచ్చినది తప్ప తాతయ్య గారు ఆయనతో శైలి చేస్తారు అనేటటువంటి మాటలో అసలు ఏమాత్రం దానిలో నిజం లేదు. అసలు మొదటి నుంచి ఆయనతో ఉన్నాడు అంటంలో కూడా అది మనం అనుకోలేము. అట్లా అది పార్టీకి ఉన్నాడు ఆయన, ఆయన ఎంపీ కాబట్టి వెళ్తున్నారు వస్తున్నారు అంతే తప్ప వేరే. కాకపోతే మిగిలిన వాళ్ళతో విభేదాలు ఉన్నాయి, ఆయనతో విభేదాలు లేవు. అందువలన ఆయన ఏదో ఆయన పక్షం అనేది అనుకోవటానికి వీల్లేదు.